Praise lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యాన్ని దేవాదేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంలోకి వెళ్దాం. ఈ దినముందు మనం వాక్యంలో ఏం ధ్యానించుకోబోతున్నామంటే, మనం అందరము కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్ అయిపోయింది అనుకోండి. ఆ ఎగ్జామ్కి సంబంధించిన పుస్తకాలను మనం ఏం చేస్తాం? మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాస్ అయిపోతామన్న నమ్మకం ఉండగా మనం ఏం చేస్తాం? ఆ బుక్స్ను పాడేస్తాం. లేకపోతే ఉప్- అసలు దాన్ని చదువుకున్నప్పుడు ఇచ్చిన వాల్యూ ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత దానికి అసలు విలువే ఉండదు. కానీ దేవుడు మాత్రం మనం ఎందుకు పనికిరాని వారుగా ఉన్నప్పుడు కూడా మనం ఏదైనా ఒక వస్తువు పాడైపోతే దాన్ని ఏం చేస్తాం? రిపేర్ చేయాలని ట్రై చేస్తాం, లేకపోతే కొత్త వస్తువు రీప్లేస్ చేద్దామని ట్రై చేస్తాం. కానీ దేవుడు మాత్రం నువ్వు ఎంత పనికి మాలిన వాడిగా తయారు చేయబడిపోయినా, ఎంత దు- దుర్మార్గంగా, ఎంత దుష్టంగా మారిపోయినా కూడా సరే, దేవుడు నిన్ను మళ్ళీ గొప్పవాడిగా, మళ్ళీ మంచివాడిగా మార్చగలడు. ఎందుకంటే ఆయన ప్రధానమైన కాపరి కాబట్టి, ఆయన మంచి శిల్పి కాబట్టి. నువ్వు అనుకుంటూ ఉండవచ్చు నేను ఎందుకు పనికిరాని వాడిని, కానీ పనికిరాని వాడిని కూడా బంగారంగా మార్చగల దేవుడు యేసు ప్రభుల వారు మాత్రమే. కాబట్టి ఏ ఒక్కరూ కూడా నేను పనికిరాని వాడిని బాధపడకుండా, ఏ ఒక్కడు కూడా నేను ఇలా చెడ్డగా మారిపోతున్నానే, ఎందుకు నేను మంచిగా ఉండలేకపోతున్నానని ఆలోచించకుండా దేవుని ఎద్దకు వద్దాం. దేవుడు మనం మంచిగా మారుస్తాడు. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.